హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు చక్కగా గింజల చిక్కుడుకాయలు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చిక్కుడుకాయ ఫ్రై అందరు నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, అందరూ తినే కర్రీ చేద్దాం. బాగా వలిసి కడిగి పెట్టుకొని కుక్కర్లో పెట్టండి. 2 విజిల్స్ రానివ్వండి. దీంట్లో కారము, ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలా, ఎండు కొబ్బరి అయినా పర్వాలా, ఒక 7-8 ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర మొత్తం వేసుకొని మిక్సీ పెట్టి పక్కన పెట్టుకోండి. కుక్కర్ పెట్టి ఇవన్నీ 2 విజిల్స్ రానివ్వండి చాలు. చక్కగా చూసారు, ఉప్పు వేసి ఉడకబెడితే చక్క మెత్తగా ఉడికిపోతుంది. ఒక పాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు నూనె వేసుకొని కొంచెం ఒక స్పూన్ తిరగమాత దినుసులు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయ కోసి పెట్టుకొని ఆ ఉల్లిపాయను కూడా వేసి తాలింపులో కొంచెం బాగా మగ్గనివ్వండి. కొంచెం పసుపు వేసుకోండి. ఈ ఉడకబెట్టిన చిక్కుడుకాయలు దాంట్లో వేసేసి కొంచెం నీరు పోయేదాకా మగ్గనివ్వండి. మగ్గనిచ్చిన తర్వాత మనము ఇందాక మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదండి, మనకు తగ్గట్టు 2 స్పూన్లు వేసుకొని మనం చూసుకొని ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్మెంట్ చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత సన్న సగ మీద ఒక్క 10 నిమిషాలైన సన్న సగ మీద బాగా మగ్గనివ్వాలండి కూర. మగ్గితే ఆ నీరంతా పోయి నూనె బయటకు వచ్చి చక్కగా టేస్ట్ అయిన చిక్కుడుకాయ ఫ్రై బాగా గింజలతో ఉన్నాయండి. కాయలు కూడా చాలా బాగున్నాయి, అసలు ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ఇలాగే చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయ కూర రెడీ అయిపోయింది.